అందరికీ నమస్కారం. puranasravanamdevotional ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. దయచేసి చూసిన ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే మాకు కూడా చాలా హెల్ప్ హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఇటువంటి మరెన్నో వీడియోల కోసం చూస్తూ ఉండండి. ఈనాడు శ్రావణ మాస మహత్యంలో పదహైదవ అధ్యాయాన్ని మీకు వివరించబోతున్నాను. ఇందులో మనం షష్ఠీ తిథి యొక్క విధి విధానాలను గురించి తెలుసుకుంటాం. ఈ షష్ఠీ తిథి నాడు మనము supoudhana vratam అనేటువంటి ఒక వ్రతాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. ఇప్పుడు ప్రారంభం. సనత్ కుమారుడు అడుగుతూ ఉన్నాడు, ఆశ్చర్యకరమైన నాగపంచమి వ్రతము నీ ద్వారా విన్నాను ఓ పరమేశ్వర. షష్ఠీ తిథి నాడు ఏ వ్రతం ఆచరించాలో దాని విధి విధానాలను తెలియచేయండి అని అడుగుతాడు. అప్పుడు ఈశ్వరుడు చెప్తూ ఉన్నాడు, శ్రావణ శుక్ల షష్ఠీ తిథి నాడు మహామృత్యువును సైతం నశింపచేసేటువంటి supoudhana vratam అనేటువంటి వ్రతాన్ని ఆచరించాలి. శివాలయం నందు కానీ లేదా ఇంట్లోనైనా సరే ఆ శివుని పూజించి సూపౌదనము అంటే గోధుమ నూకతో చేసినటువంటి పదార్థము, అంటే గోధుమ నూకతో చేసినటువంటి రవ్వ కేసరి విధి విధానంగా నైవేద్యంగా సమర్పించాలి. ఈ వ్రత పాలనలో ఆమ్రచూర్ణము అంటే ఆమ్చూర్ మిశ్రమాన్ని కలిపినటువంటి కూరలు, ఇతర పదార్థాలు నైవేద్యం పెట్టడంతో పాటు బ్రాహ్మణులకు వాయనంగా ఇవ్వాలి. అంటే ఈ పండ్లు ఇటువంటివన్నీ కూడా వాయనంగా ఇవ్వాలి. ఈ విధంగా వ్రత వ్రతాన్ని ఆచరించిన వారు అనంత పుణ్యాన్ని పొందుతారు. దీనికి సంబంధించిన ఒక కథ ఉంది. రోహితుడు అనేటువంటి ఒక పేరున్న రాజు చాలా కాలంగా పుత్రులు లేకపోవడం వల్ల ఎంతో విచారించి ఆ సంతానం కోసం కఠోర తపస్సును చేస్తాడు. దానికి ప్రసన్నుడైనటువంటి బ్రహ్మదేవుడు రాజుతో బ్రహ్మదే బ్రహ్మదేవునితో రాజు తన గురించి చెప్పుకుంటున్నాడు. ప్రారబ్ధవశాత్తు ఈ జన్మలో తనకు పిల్లలు కలిగే యోగం లేదని చెప్పాడు. అయినా పట్టు వదలకుండా మరింత ఎవరు చెప్పారంటే ఈ విషయము బ్రహ్మదేవుడు ఈయన యొక్క కోరిక విని రాజుకు చెప్తాడు, నాయన ఎందుకు ఇవన్నీ నువ్వు ఆచరిస్తావు, నీకు పిల్లలు కలిగే యోగం లేదు ఈ జన్మకని చెప్పి చెప్తాడు. అయినా రాజు పట్టు వదలకుండా మరింత ఎక్కువగా కఠోర తపస్సు చేసి కృషించిపోగా బ్రహ్మదేవుడు మరలా ప్రత్యక్షమై పుత్రుడు ఉదయిస్తాడు, కానీ అల్పాయుష్కుడవుతాడు అని చెప్పి అంతర్ధానమయ్యాడు. సంతానహీనుడనే నింద కంటే కూడా సంతానం ఉంటేనే చాలా ఆనందం అని చెప్పి ఆ రాజు కూడా చాలా సంతోషంగా సంతోషపడతాడు. అతని భార్య దక్షిణ సంతోషించి పుట్టిన వానికి శివదత్తుడు అనేటువంటి పేరు పెట్టారు. శివదత్తుడు శివదత్తునికి అన్నీ ఏ వయసులో జరగాల్సినటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఆ వయసులో జరిపిస్తూ ఉంటారు. ఉపనయనం చేశారు. కానీ త్వరలోనే మరణిస్తాడనే భయంతో వివాహం మాత్రం చేయలే. శివదత్తుడు పదహారవ సంవత్సరంలో మృతి చెందుతాడు. బ్రహ్మచారిగా మరణించిన వారి వంశము అంతా అధోగతి పాలు కావడమే కాక మరణించిన వాడు కూడా దుర్గతిని పొందుతాడని తల్లిదండ్రులు ఎంతగానో బాధపడతారు. ఇది వింటున్న సనత్కుమారుడు శివునితో, దేవదేవుడైన ఓ జగన్నాథ, ఈ దోషానికి పరిహారమే లేదా? ఒకవేళ ఉంటే అదేమిటో తెలియజేయండి అని చెప్పి అడుగుతాడు. అప్పుడు పరమేశ్వరుడు ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. ఈ దోష పరిహారానికి ఆర్క విధి అనే దానిని ఆచరించాలి. ఈ విధిని ఆచరించే వారు వాడు చనిపోయేవాని గోత్రనామాదులు దేశకాలాదులు ఉచ్చరించి వ్రతం వైసర్గికం కుర్వే మృతస్య బ్రహ్మచారిణః, నేను మృతుడైన బ్రహ్మచారి దోష పరిహారార్థం ఈ వైసర్గిక వ్రతాన్ని ఆచరిస్తున్నానని సంకల్పించుకొని మొదట బంగారంతో యాగకుండా నేర్పరిచి అగ్నిని ప్రతిష్ఠించి ఈ హోమము చేయాలి. అలాగే విశ్వదేవతలను ఉద్దేశించి నెయ్యితో ఆహుతులను సమర్పించి వ్రత సంపూర్ణం కోసం స్విష్టకృత్ హోమాన్ని కూడా ఆచరించాలి. ఇలా హోమాలు చేసిన తర్వాత ఆర్క వివాహం చేస్తున్నాను అని సంకల్పించుకోవాలి. ఆర్క వివాహం అంటే ఒక జిల్లేడు కొమ్మకు పసుపు నూనెలో కలిపినటువంటి ఆ మిశ్రమాన్ని ఒక జిల్లేడు కొమ్మకు పూయాలి. పూసి తర్వాత ఒక బట్ వస్త్రాన్ని, తెల్లటి వస్త్రాన్ని ఆ మిశ్రమంలో అద్ది జిల్లేడు కొమ్మకు కట్టి దానితో ఆ మృతదేహానికి వివాహం చేసి మృతదేహంతో పాటు ఆ జిల్లేడు కొమ్మను కూడా దహనం చేయాలి. ఈ విధంగా చేయాలి. ఈ విధంగా చేసి చేస్తే అంతేకాకుండా బ్రాహ్మణులకు వస్త్రదానం, తర్వాత దండము, నల్ల జిల్ నల్ల లేడి చర్మాన్ని, పాదుకలను, గొడుగును, ఇటువంటి దానాలన్నీ కూడా ఇవ్వాలి. ఇలా చేస్తే దోషము ఉండదు అని చెప్పి రోహితుడు అనే రాజు కూడా చేసిన దానిని ఈ విధంగా వివరించాడు. రాజు ఇలా అర్కవిధిని చేయడం చేయడానికి సంకల్పించి ఇంకా ఎవరైనా మృతదేహాన్ని ఇంకా ఆర్కవిధి అంటే మృతదేహానికి జిల్లేడు కొమ్మతో వివాహం చేయాలని చెప్పి నిశ్చయించుకొని చేస్తే అందులకు జిల్లేడు కొమ్మతో కాకుండా ఎవరైనా మృతదేహాన్ని వివాహం చేసుకునే ఒక అమ్మాయి ఎవరైనా వస్తే వారికి ఇచ్చి వివాహం చేస్తాను, అలాగే అలా ముందుకు వచ్చిన వారికి తగిన కానుకలు కూడా ఇస్తానని చెప్పి చాటింపు వేయిస్తాడు. అప్పుడు ఒక బ్రాహ్మణుడు ఆ సమయంలో వేరే గ్రామానికి వెళ్ళి ఉంటాడు. ఆ బ్రాహ్మణునికి ఈ భార్య, రెండవ భార్య, మొదటి భార్య చనిపోయి ఉంటుంది. ఆమె యొక్క కూతురు ఉంటుంది. ఆ కూతురును ఈ సవతి తల్లి కోపంతో ఏం చేస్తుందంటే ఈ రాజుకిచ్చి వివాహం చేయడానికి ముందుకు వస్తుంది. అనుకున్న ప్రకారంగా రాజు కూడా ఆ అమ్మాయి అందుకు ఒప్పుకొని ఆమెకు అపారమైనటువంటి ధనరాశులను కానుకగా ఇచ్చి తర్వాత ఈ అమ్మాయిని ఆ మృతదేహానికి ఇచ్చి వివాహం జరిపిస్తాడు. అలా జరిపించిన తర్వాత ఆ మృతదేహంతో పాటు ఈ అమ్మాయిని దహనం చేయడానికి పూనుకుంటే ఇంతలో ఆ బ్రాహ్మణుడు వచ్చి అడుగుతాడు. అలాగే ఆ అమ్మాయి కూడా చెప్తుంది, ఈ మృతదేహానికి ఇచ్చి వివాహం చేస్తున్న సంగతి నాకు తెలియదు, కాబట్టి ఇదంతా కూడా నాకు తెలియనే తెలియదు, ఎలాగైనా సరే ఆ తెలియకుండా వివాహం చేశారు కాబట్టి ఆ మృతదేహంతో లేచి వచ్చేంత వరకు నేను ఈ దహనం చేయకండి అని చెప్పి చెప్తుంది. ఆ తర్వాత ఏమవుతుందంటే అందరూ కూడా ఆ అమ్మాయి మీద నమ్మకంతో ఆ మృతదేహాన్ని అక్కడే వదిలేసి ఎవరి ఇళ్ళకు వాళ్ళు వెళ్ళిపోతారు. అలా వెళ్ళిన తర్వాత ఈ అమ్మాయి ఆ మృతదేహం అంటే తన భర్తతో ప చూసి ఏడుస్తూ అలాగే కూర్చొని మనసులో ఆ పరమేశ్వరుని మనస్ఫూర్తిగా ధ్యానిస్తుంది. అలా ధ్యానించడం వల్ల ఆమె యొక్క భక్తికి మెచ్చి పరమేశ్వరుడు ఆమెకు వరాన్ని ఇస్తాడు. ఆమె భర్త బ్రతికి తిరిగి వస్తాడు. అందుకు ఆమె అపారమైన ఆనందాన్ని పొందుతుంది. ఆ రకంగా ఈ రాజకుమారుడు బ్రతికాడన్న విషయాన్ని రాజమంతా తెలిసిపోయి అతని యొక్క స్వాగతానికి ఏర్పాట్లు చేసి చక్కగా అతన్ని రాజ్యంలోనికి ఆ కొడుకును కోడల్ని ఇద్దరిని తీసుకొని వాళ్లకు ఈ రాజ్యభారాన్ని అప్పగించి వాళ్ళు చాలా సుఖ సంతోషాలతో వారు ఉన్ననాళ్ళు కూడా ఈ సుపౌదన వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు. ఇదంతా ఎందువల్ల జరిగిందంటే ఆ బ్రాహ్మణ పుత్రిక యొక్క తల్లి ఆ సుపౌదన వ్రతాన్ని ఆచరించి ఉంటుంది. ఆ వ్రతం యొక్క మహిమ వల్ల ఈ అమ్మాయి యొక్క ఆ భర్త తిరిగి పొందేటువంటి అదృష్టాన్ని ఆమెకు కలిగింది. కాబట్టి ఈ రకంగా ఈ సుపౌదన వ్రతం యొక్క మహిమను గురించి, అలాగే శ్రావణ మాసంలో షష్ఠీ తిథి యొక్క మహత్యాన్ని గురించి మనకు స్కాంద పురాణంలో చెప్పబడింది. స్కాంద పురాణ అంతర్గత శ్రావణమాస మహత్యంలో స్కాంద పురాణంలో షష్ఠీ తిథి యొక్క ప్రాముఖ్యాన్ని చక్కగా వివరించారు. ఇంతటితో పదహైదవ అధ్యాయం సమాప్తం. దయచేసి ఈ మనము విన్నటువంటి ప్రతి వ్రతాన్ని కూడా ఆచరించలేకపోవచ్చు, కానీ ఈ వ్రతం యొక్క మహత్యాన్ని వినడం వల్ల కూడా ఆ భగవంతుని యొక్క కృపకు మనము పాత్రలవుతాము. కాబట్టి అన్నిటికంటే కూడా మనం భగవన్నామాన్ని స్మరించాలి. అనుక్షణము కూడా ఆ పరమేశ్వరుని యొక్క నామ జపం చేస్తూ ఉండాలి. మనము మన యొక్క సకల మనోభీష్టాలు కూడా నెరవేరుతాయి. ఓం నమః శివాయ.